ఆంధ్రజ్యోతిలో ఏ ఏ వార్తలు ప్రధాన అంశాలుగా నిలిచాయి అనేది ఒకసారి చూద్దాం. ఇక ట్రంప్ పిచ్చుడు అంటూ ఆంధ్రజ్యోతిలో ప్రధాన హెడ్లైన్ తోటి ఇక్కడ మొదటి వార్తగా మనం చూడొచ్చు. నిప్పులు చెరిగిన అమెరికన్లు ట్రంప్ మస్క్కు వ్యతిరేకంగా దేశవ్యాప్తంగా భారీ నిరసనలు. రోడ్డెక్కిన ఐదు లక్షల మంది ప్రజలు హ్యాండ్సప్ పేరిట వరదల వీధుల్లోకి ట్రంప్ పగ్గాలు చేపట్టిన స్వల్పకాలంలోనే నిరసన ర్యాలీలు, ధర్నాలు, నిరసనలతో ఒరిగేందేం లేదు వైట్ హౌస్ స్పష్టీకరణ. ట్రంప్ చర్యలతో ప్రపంచీకరణకు ముగింపు బ్రిటన్ ప్రభుత్వ అంచనా అంటూ ఇక మెయిన్ హెడ్లైన్స్ తోటి కూడా ఈ వార్తను మనం చూడొచ్చు. అయితే అమెరికన్లు కదం తొక్కిన పరిస్థితి నిన్న దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో వరదను తలపించేలా రోడ్లపైకి వచ్చి హ్యాండ్స్ ఆఫ్ అంటే జోక్యం వద్దు పేరుతో భారీ నిరసనలు చేపట్టారు. అధ్యక్షుడు డొనాల్డ్ ట్రంప్ను పిచ్చోడు అంటూ గేలన చేసిన పరిస్థితి. ట్రంప్ సహా ప్రపంచ కుబేరుడు ఎలన్ మస్క్కు వ్యతిరేకంగా నినాదాలతో హోరెత్తించారు. ప్రస్తుతం అమెరికా అధినేత ప్రతీకార సుంకాలకు దిగడంతో దేశవ్యాప్తంగా అన్ని వస్తువుల ధరలు పెరిగిపోతున్నాయి. మరోవైపు వలస విధానాలు, ప్రభుత్వ ఉద్యోగుల కుదింపు, ఆర్థిక వ్యవస్థ అస్తవ్యస్తం కావడం ఇలా అనేక పరిణామాలను నిరసిస్తూ లక్షలాది మంది శనివారం రోడ్డెక్కిన పరిస్థితి. వాస్తవానికి ట్రంప్ ఏడాది జనవరిలో అధికార పగ్గాలు చేపట్టిన కాంచి అనూహ్య పరిణామాలు, అనూహ్య నిర్ణయాలు తీసుకోవడంతో అక్కడ అమెరికన్లు కూడా నుంచి కూడా తీవ్ర వ్యతిరేకత వస్తున్న నేపథ్యంలో లాస్ ఏంజల్స్లో వేలాది మందిగా పోటెత్తిన నిరసనకారులు అంటూ ఇక్కడ వార్తను కూడా మనం ప్రధాన వార్తగా చూడొచ్చు. ఇక అకారణంగా ఏడుస్తుంటారు అంటూ నరేంద్ర మోడీ వ్యాఖ్యలను ప్రధాన వార్తగా ఇక్కడ తీసుకోవడం జరిగింది ఆంధ్రజ్యోతిలో. ఇక దీనికి సంబంధించి కొందరికి ఇది అలవాటుగా మారింది, మనం ఏం చేయలేం, స్టాలిన్పై మోడీ విమర్శ, తమ హయాంలోనే తమిళనాడుకు ఎక్కువ కేటాయింపులని వెల్లడి, తనకు లేఖలు రాస్తున్న తమిళ నేతలు తమిళంలో సంతకం సైతం చేయడం లేదని ఎద్దేవా, పంబన్ వంతెనను ప్రారంభించిన ప్రధాని, తమిళనాడు సీఎం గైర్హాజరు, సాంకేతికత సాంప్రదాయాల సమ్మేళనం పంబన్ అంటూ ఈ వార్తను మనం చూడొచ్చు. ఇక అయోధ్య రాముడికి సూర్యతిలకం, రామ మందిరంలో ఆవిష్కృతమైన సుందర దృశ్యం, రమణీయం రాములూరికి కళ్యాణం, భద్రాచలంలో వైభవంగా సీతారాముల కళ్యాణోత్సవం, ముత్యాల తలంబ్రాలు పట్టు వస్త్రాలు సమర్పించిన సీఎం దంపతులు, నేడు శ్రీరామ పట్టాభిషేకం, వస్త్రాలు సమర్పించనున్న గవర్నర్ అంటూ మరో వార్తను కూడా రాముల వారికి సంబంధించి నిన్న శ్రీరామనవమి సందర్భంగా ఈ వార్తను మనం చూడొచ్చు. ప్రధాన వార్తగా పేదవారి కళలో ఆనందం చూసా, పేదలందరికీ ఆహార భద్రత కల్పించేందుకే రేషన్ షాపుల ద్వారా సన్నబియ్యం అంటూ మరో ప్రధాన వార్తగా సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించి నిన్న శ్రీరామనవమి సందర్భంగా స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించిన వార్తనైతే మన ప్రధాన వార్తకు చూడొచ్చు. అయితే రేషన్ షాపుల ద్వారా సన్నబియ్యం పంపిణీ పథకంతో పేదవారి కళలో ఆనందం చూశారని ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి అంటున్న పరిస్థితి. పేదవాడి ఇంట్లో సన్నబియ్యంతో అన్నం రుచిని స్వయంగా చూడడం సంతోషంగా ఉందన్నారు. రాష్ట్రంలో దరిద్ర రేఖకు దిగున ఉన్న నిరుపేదలందరికీ పూర్తి స్థాయిలో ఆహార భద్రత కల్పించేందుకే సన్నబియ్యం పంపిణీ కార్యక్రమం చేపట్టామని తెలిపారు. ఈ పథకానికి ప్రజల నుంచి మంచి స్పందన వస్తుందని, ఎనభై శాతానికి పైగా బడుగు బలహీన దళిత గిరిజన మైనారిటీ నిరుపేదల ప్రజలు లబ్ధి పొందుతున్నారని పేర్కొన్న వార్తను కూడా మనం ప్రధాన వార్తగా ఇక్కడ చూడొచ్చు. ఇక రహదారులకు భూమి ఇవ్వండి, స్థల సేకరణలో చొరవ తీసుకోండి, సీఎం రేవంత్ రెడ్డికి కిషన్ రెడ్డి లేఖ. తెలంగాణలో బీజేపీదే అధికారం, పార్టీ ఆవిర్భావ వేడుకలో ఈ ఉద్ఘాటన. అయితే నిన్న బీజేపీ పార్టీ ఆవిర్భావ వేడుకల్లో సీఎం రేవంత్ రెడ్డికి కిషన్ రెడ్డి బహిరంగ లేఖ ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించి కొన్ని హాట్ కామెంట్స్ కూడా చేయడం జరిగింది. కేంద్ర ప్రభుత్వం తెలంగాణలో నిర్మిస్తున్న నిర్మించిన నిర్మిస్తున్న నిర్మించనున్న జాతీయ రహదారులకు అవసరమైన భూసేకరణ ప్రక్రియను రాష్ట్ర ప్రభుత్వం వెంటనే పూర్తి చేయాలని కేంద్ర బొగ్గు గనుల శాఖ మంత్రి బీజేపీ రాష్ట్ర అధ్యక్షుడు కిషన్ రెడ్డి కోరారు. భూసేకరణ ప్రక్రియపై వ్యక్తిగతంగా చొరవ చూపాలని సీఎం రేవంత్ రెడ్డికి ఆదివారం ఆయన లేఖ రాసిన పరిస్థితి. ఇక ఇంటికి పైసలు రెడీ అంటూ మరో హెడ్లైన్ తోటి ఒక వార్తను చూడొచ్చు. ఇందిరమ్మ ఇళ్లకు మూడు వేల కోట్లు హడ్కో నుంచి రాష్ట్ర హౌసింగ్ కార్పొరేషన్ రుణం, బేస్మెంట్ పూర్తి చేసిన వారికి త్వరలో ఆర్థిక సాయం. మొదటి దశ కింద లక్ష చొప్పున అందజేత బేస్మెంట్ దాకా కూడా నిర్మించుకునే స్తోమత లేని వారికి ఎస్హెచ్జీల రుణాలు ఇప్పించే ఏర్పాట్లు అంటూ ఒక వార్తను మనం చూడొచ్చు. అయితే రాష్ట్ర ప్రభుత్వ ప్రతిష్టాత్మకంగా భావిస్తున్న ఇందిరమ్మ ఇళ్ల పథకంలో ముందడుగు పడిందని చెప్పుకోవాలి. తొలి విడతలో ఇల్లు మంజూరై బేస్మెంట్ వరకు నిర్మించుకున్న లబ్ధిదారులకు అందించే మొదటి దశ ఆర్థిక సాయానికి అవసరమైన నిధులను ప్రభుత్వం సిద్ధం చేస్తున్న వార్తను ఇక్కడ మనం చూడొచ్చు. ఇక జిఎస్డిపి వృద్ధి రేటులో తెలంగాణకు పదమూడో స్థానం, రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదులో స్థిర ధరల వద్ద ఆరు పాయింట్ ఏడు తొమ్మిది శాతంగా నమోదు. ఆంధ్రప్రదేశ్కు రెండో స్థానం. ఆహార కల్తీలో దక్షిణ భారతంలో తెలంగాణకు రెండో స్థానం అంటూ యాభై ఎనిమిది శాతంతో దేశంలోనే యూపీ టాప్ అంటూ ఒక వార్తను మనం చూడొచ్చు. ఇక జిఎస్డిపి వృద్ధికి సంబంధించి రైట్, ఇది ఇవి ఆంధ్రజ్యోతిలో ఉన్న ప్రధాన వార్తలు. ఇక నమస్తే తెలంగాణలో ఏ వార్తలు ప్రధాన వార్తలుగా నిలిచాయి, ఏ వార్తలు హెడ్లైన్లో నిలిచాయి అనేది ఒకసారి చూద్దాం. ఇక పోలీసు పాలన కేసుల పీడన అంటూ ఒక ప్రధాన హెడ్లైన్ తోటి ఎదురొడ్డి పోరాడుతున్న బీఆర్ఎస్ సైనికులు అంటూ మనం ఒక హెడ్లైన్ తోటి ఒక వార్తను చూడొచ్చు. అయితే రాష్ట్ర ప్రభుత్వాన్ని విమర్శిస్తూ ఇక్కడ కొన్ని వార్త అయితే తీసుకోవడం జరిగింది. అసహనంతో ఊగిపోతున్న రేవంత్ సర్కార్, రాష్ట్రంలో అప్రకటిత ఎమర్జెన్సీ, ఫ్లెక్సీ పెట్టిన కేసు, క్షీరాభిషేకం చేసిన కేసు, కేసులేందని నిలదీసినా కూడా కేసు అంటూ ఇందిరమ్మ రాజ్యం అంటూ అణచివేత పర్వం, అన్ని రంగాలపైన తీవ్ర నిర్బంధం, బీఆర్ఎస్పై ఊరూరా ఉక్కుపాదం, పోలీసుల్ని ఉసుగొల్పి శ్రేణులకు వేధింపులు, కేటీఆర్ సహా నేతలపై కేసుల దాడి, మీడియాకు సోషల్ మీడియాకు బేడీలు, సర్కారు వైఫల్యాలను ఎండగట్టి ప్రజాకోర్టులో నిలబెడుతున్న గులాబీ నేతలు, లగచర్ల లడాయి, మూసి విధ్వంసం, హెచ్సియు అన్నింటా ఇదే ప్రతిఘటన అంటూ ప్రభుత్వాన్ని టార్గెట్ చేస్తూ ఇక్కడ ఒక వార్తని అయితే ప్రచురించడం జరిగింది నమస్తే తెలంగాణ దినపత్రికలో. ఇక రజతోత్సవ సభపై సర్కారు పన్నాగం, బీఆర్ఎస్ వేడుకలను అడ్డుకునే కుతంత్రం, నెలపాటు ర్యాలీలు సభలపై నిషేధం, ఏప్రిల్ ఆరు నుంచి మే ఐదు వరకు అమలు, వరంగల్ పోలీస్ కమిషనర్ ఉత్తర్వులు, కమిషనరేట్ పరిధిలో సిటీ పోలీసు యాక్ట్.
అయితే బీఆర్ఎస్ ఇరవై ఐదేండ్ల ప్రస్థానాన్ని అద్భుతంగా ఆవిష్కరించే మహత్తర ఘట్టంపై కాంగ్రెస్ ప్రభుత్వం కుయుక్తులకు తెరలేపింది అంటూ ఒక వార్తను మనం చూడొచ్చు. ఏప్రిల్ ఇరవై ఏడున జరగనున్న బీఆర్ఎస్ రజతోత్సవ మహాసభను అడ్డుకునేందుకు రాష్ట్ర ప్రభుత్వ కుట్రలు తీవ్రతరం చేసింది. హన్మకొండ జిల్లా ఎల్కతుర్తిలో లక్షలాది మందితో నిర్వహించే తలపెట్టిన రజతోత్సవ మహాసభ నిర్వహణకు ఏర్పాట్లు మొదలయ్యాయి. బీఆర్ఎస్ అధినేత kcr ఆదేశాలతో గులాబీ పార్టీ నాయకులు, శ్రేణులు మహాసభ విజయవంతం కోసం సిద్ధమవుతున్న పరిస్థితి. ఒకవైపు మహాసభ నిర్వహణ అనుమతుల కోసం బీఆర్ఎస్ బాధ్యులు అధికారులకు దరఖాస్తులు కూడా చేశారు. రాష్ట్రంలో కాంగ్రెస్ సర్కారుపై ప్రజల్లో తీవ్రమైన వ్యతిరేకత నెలకొన్న నేపథ్యంలో బీఆర్ఎస్ రజతోత్సవ మహాసభకు ప్రజలు, బీఆర్ఎస్ శ్రేణులు, kcr అభిమానులు, తెలంగాణ వాదులు లక్షలాదిగా తరలి వస్తారని నిఘా వర్గాల ద్వారా రాష్ట్ర ప్రభుత్వానికి నివేదికలు అందుతున్నాయి. దీంతో మహాసభను అడ్డుకునేందుకు కాంగ్రెస్ ప్రభుత్వం అనేక రకాలుగా పన్నాగాలు పన్నుతున్నది. అధికారం అండతో ఇప్పుడు నేరుగా చర్యలు చేపట్టింది. రజతోత్సవ మహాసభ జరగనున్న వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో సిటీ పోలీస్ యాక్ట్ ముప్పై అమల్లోకి తెచ్చింది. వరంగల్ పోలీస్ కమిషనరేట్ పరిధిలో నాలుగు రోజుల పాటు ర్యాలీలు, సభలు, ఊరేగింపులను నిషేధిస్తున్నట్టుగా వరంగల్ సిపి శనివారం రాత్రి ఉత్తర్వులు ఇచ్చారు. దానికి సంబంధించిన వార్తని ఇక్కడ నమస్తే తెలంగాణలో ప్రధాన వార్తగా మనం చూడొచ్చు. జనరల్ ఏసీలో టాపర్ను దాటేసింది. నాన్ తెలుగు మీడియం అభ్యర్థికి తొంభై ఏడు పాయింట్ ఐదు మార్కులు, గ్రూప్ వన్ లీలలు ఇంతింత కాదే అంటూ ఇక ప్రధాన వార్తగా మెయిన్ హెడ్లైన్ తోటి మనం నమస్తే తెలంగాణలో మనం చూడొచ్చు. టాపర్కు వచ్చింది కేవలం ఆరు పాయింట్ ఐదు మార్కులే. పేపర్ల మూల్యాంకనంలో మరో విచిత్రం, తెలుగు మీడియం అభ్యర్థులకు అన్యాయం, వెలుగు చూస్తున్న గ్రూప్ వన్ మెయిన్స్లో లోపాలు అంటూ ఒక వార్తను మనం చూడొచ్చు. అప్పుల ప్రధాని మోడీ, ఆయన హయాంలోనే ఎక్కువగా రుణగ్రస్తమైన భారత్ పదకొండేళ్ల వ్యవధిలో ఏకంగా నూట ముప్పై లక్షల కోట్ల రుణాలు, మొత్తంగా నూట ఎనభై ఐదు లక్షల కోట్లకు చేరిన కేంద్ర ప్రభుత్వ అప్పు, జీడిపిలో రుణం వాటా యాభై ఏడు శాతం, ఒక్క నెత్తిపై ఒకటి పాయింట్ రెండు ఏడు లక్షల అప్పు అంటూ ప్రధాని మోడీకి సంబంధించి ఇక్కడ మోడీ అధికారంలోకి వచ్చిన కాంచి అసలు ఏం జరుగుతుంది ఏంటనేది మోడీ ప్రభుత్వాన్ని విమర్శిస్తూ సాగే ఒక కథనాన్ని అయితే నమస్తే తెలంగాణలో మనం చూడొచ్చు. మీ నెత్తిపై అంటే ప్రతి ఒక్కరి నెత్తిపైన ఒకటి పాయింట్ రెండు ఏడు లక్షల అప్పు ఉంది. ఆశ్చర్యపోతున్నారా, ఎవరికి బకాయి పడకుండానే అంత పెద్దంలో అప్పు ఉండడం ఏంటని అనుకుంటున్నావా? అవును, కేంద్ర ప్రభుత్వం ఇప్పటి వరకు నూట ఎనిమిది పాయింట్ రెండు ఏడు లక్షల కోట్ల అప్పు చేసింది. దేశ జనాభా నూట నలభై ఐదు కోట్లుగా తీసుకుంటే సెకనుకు ముందు పుట్టిన పసిగుడ్డు నుంచి పండు ముసలారి వరకు ప్రతి ఒక్కరిపై ఒక లక్ష ఇరవై ఏడు వేలు అప్పు ఉంది. మరో విషయం ఏంటంటే స్వాతంత్రం వచ్చిన తర్వాత ఏ ప్రధానమంత్రి కూడా ఇంతగానో అప్పు చేయలేదంటూ ఒక ప్రధాన కథనాన్ని అయితే నమస్తే తెలంగాణలో ప్రచురించడం జరిగింది. కంచగజ్జుబుల్ని కాపాడుకుందామంటూ ఇప్పటి వరకు పోరాటం ఆపది లేదు, భవిష్యత్ తరాల కోసం విద్యార్థులు చేస్తున్న ఉద్యమంపై సర్కారు అభండాలు, హెచ్సి తరలింపు, ఏకో పార్కు కుట్రలను సంఘటితంగా తిప్పికొడతాం, విద్యార్థులు, పర్యావరణ ప్రేమికులకు, ప్రజలకు కేటీఆర్ బహిరంగ లేఖ అంటూ ఒక వార్తను కూడా మనం ప్రధాన వార్తగా మనం చూడొచ్చు నమస్తే తెలంగాణలో.